MR oggu Kathalu చూడండి. మరిన్ని కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel.
ఇప్పుడే పోదామా అని నిరా నిరా నీలచు అపదాని నిరా నిరా నీలచు నిరా నిరా నీలచు అపదాని నిరా నిరా నీలచు అల్లుడ చిన్నాని మగలమారిగా 60 రూపాయలు పెట్టి అద్దగిలా మరలేసి అక్క ముక్క వండి పెడితే
అంటి పెడితే ఏమైంది?
ఆయన కంచుకేమి లేదని లొల్లే పెట్టిందిరా. అల్లుడ చిన్నాని మగలమారిగా 20 రూపాయలు పెట్టి ఈత కళ్ళు తాను చేస్తే
ఏమైంది ఈతకల్లు వేస్తే?
అందులో పీస లేదు అని కేసే పెట్టిందిరా. కేసు పెట్టినాని మగలమారిగా పోలీస్ స్టేషన్ పోతే
ఏమైంది పోలీస్ స్టేషన్ పోతే?
కానీ చేపులు చూసి కన్నే కొట్టిందిరా. అప్పనాని అరుణ చిన్నాని మగలమారిగా ఆకిట్ల అంగవాడి గిట్ల ముగ్గేస్తే
ఏమైంది ముగ్గేస్తే?
చిత్రమైన ముగ్గు చూసి చిత్రపడ్డాడు. అప్పనాని అరుణ చిన్నాని మగలమారిగా అరసలు బూరలు వేసి పెడితే
ఏమైంది అరిసెలు బూరెలు చేసి పెడితే?
అరసలు నిన్నాళ్ళు అత్తకు మరి హిందురా. అప్పనానితో అరుణ చిన్నాని మగలమారిగా అరసలు బూరలు సజ్ఞాలు వేసి పెడితే
ఏమైంది అరిసెలు బూరెలు చేసి పెడితే?
అరసలు నిన్న అల్లుడు అత్తకు మరి హిందురా. జీడి గింజలు కింద పత్తి గింజలు మరి అదే తరంగలు అనుకుంటే రానే వచ్చిన వాళ్ళు. ఇక్కడ మంత్రగాళ్ళ కొంపలు ఉన్నాయా?
ఏ పోరి, మంత్రకాల కొంపలంటే ఈ ఊళ్ళో మొగోళ్ళు ఉరికొచ్చి మంత్రవీకలు అందరు వాళ్ళు ఏమనుకుంటాను?
అంటే మంత్రగాళ్ళ కొంపలు అనుకోతే ఏమని పిలవను?
మంత్రకాల కొంపలు కాదు బిడ్డ, మంత్రసాల గృహము అనాలి, అనరాకపోతే మంత్రసాల ఇల్లులు అనాలి. ఈ వాడే వాడ మంత్రసాల వాడే బిడ్డ నీకు ఎవరు కావాలి?
ఐలా ఉందా? ఐలావా?
ఓ బిడ్డ ఐలవంటావు, ఐలవ బాగుండే. ఎండకాల దినం 50 గింజలు 50 50 గింజలు ఏరుతుంది. ఏ రంగా ఏ రంగా ఏ రంగా ఏ రంగా ఏ రంగా 99 బస్తాలు అయినాయి. అబ్బా ఒక్క బస్తా తక్కువైంది, 99 బస్తాలు బీటి కొడతారో కొట్టరు అని ఆయనతో ఓ బస్తాలో కూర్చొని కుట్టు పెట్టుకున్నది. ఐలవని తీసుకుపోయి బీటి కొట్టిర్రు. ఆయనతో ఐలవని తీసి బీటి కొడితే ఐలవ అయింది, రైలు అయింది. అబ్బా ఐలవ పోతే నా ఓటు ఖరాబ్ అయితే అని వైఎస్ రాజశేఖర రెడ్డి ఆమె కోసం ఫ్లైట్ వేసుకొని తిరుగుతుంటే నల్లమల్ల అడవులలోనేమో వైఎస్ రాజశేఖర రెడ్డి కాడ కలిసిండు. ఇక మన ఐలవ వేరు రైలు అయింది బిడ్డ, ఇటు కాడ కలిసింది, ఆయన అటు కాడ కలిసింది.
అరే వైఎస్ రాజశేఖర రెడ్డి అట్లా చచ్చిపోయినాడు, దానికోసం పోతున్నాయన బాణమైందా?
దానికోసం పోతున్నా వేణు పాపం.
అయినా పర్లేదు కానీ ముత్త ఉన్నదా? ముత్తవా?
ఓ బిడ్డ ముత్తవ్వ మా ఉండే, ముత్తవ్వకు 35 మంది మగపురాలట. ఆడపిల్ల లేక అమెరికాకు పోతే అమెరికాలో ఉన్నోడు తన అందసందం చూసి ఓరో లేక పట్టు చీర కట్టించి పర్మనెంట్ కట్టి ఉంచుకున్నదాన్ని.
ఏందయ్యా ఏం మాట మాట్లాడుతాను? ఎక్కడైనా 30 మంది మగపోరాలు పుట్టినాక దాని గర్భసంచికి గడ్డలు కట్టలేదా?
ఓ బిడ్డ తన గర్భసంచి మా గడ్డలు అయినాయి. అది వెనకడ గర్గమోడు చెక్కలు తిన్నారు, దాని గర్భసంచి గట్టిగా ఉన్నది. దాని గర్భసంచి గడ్డలు అవుతూనే నీ గర్భసంచి ఉంటే ఎంత, లేకపోతే దాని గర్భసంచి వీకేసి బొడ్డ సంచి పెట్టుకున్నది. ఇక పైసలు దాస్తామంటావు, ఈ బొడ్డ సంచి బరువు అవుతుందని చెప్పి ఈ బొడ్డ సంచి కూడా వీకిటి వారేసింది. ఆ సంచి ఈ సంచి వారేసింది, కూర సంచి చేసుకొని కూర్చున్నది బిడ్డ.
సరే పర్లేదు కానీ గా బొరిగడ గదగదల చదివేందో
కోరింకడ గద గద లచ్చు వాళ్ళ బామ్మర్దుల కుడుకలిచ్చి రానిపోయింది.
అదే పండుగ అయ్యా.
అయ్యో బిడ్డ నీకు తెలియదా? కాలం మారింది, కంప్యూటర్ సిస్టమ్ ఆయా, కొత్త కొత్త పండుగలు వస్తున్నాయి, లేనిపోని పండుగలు వస్తున్నాయి. మొన్న 2024లో ఒక కొత్త పండుగ రాలేదా? ఏం పండుగ ఎరికేనా?
ఏం పండుగ?
ఒక్కొక్కడుకు ఉన్న వాళ్ళు 10 ఇండ్లు తిరిగి చిల్లర పైసలు అడుక్కొని అంత ఐదేళ్ళ గాజు పెట్టించుకోలేదా?
అవునవునవును కరెక్టే.
అదే ప్రకారంగా 2025 కూడా కొత్త పండుగ వచ్చింది.
ఏం పండుగను?
ఏం పండుగ అంటే బాబా ఈ పండుగ నిజమే నేర్చుకోని, మా కర్మ డిస్టిక్ అందింది కానీ మరి మీ డిస్టిక్ అందిందో లేదో తెలియదు.
ఏం పండుగ అయ్యా?
అత్త మీద కోడళ్ళు ఉంటే సన్యా సోమవారం చక్కటి గడియలు లేచి ఆకిలు ఉడిచి అలుకుదల్లి ఆకిట్ల ముగ్గేసి ముగ్గు మీద పీటేసి అత్తకు తలస్నానం చేపించి కొత్త చీర కట్టి కొత్త రైకు దొరిగి అత్తను తీసుకొచ్చి పీట మీద కూర్చుండబెట్టి అత్త ఒడి లోపల 2 కుడక ముక్కలు 2 రైక ముక్కలు పెట్టి మూలకున్న మొక్కి చీపురు అందుకుని అత్తలు 5 దెబ్బలు కొట్టాలి.
తొడిగి ఓరి దేవుడు మంచిగున్నది. మరి ఒకవేళ కోడలు అత్తలు కొట్టకపోతే
కోడళ్లకు అత్తలను కొట్టపోతే కోడళ్ళ కార్యక్కలు పడిపోతున్నాయట.
ఇంటారా? కోడలకు కీడొచ్చినట్టుంది పండగ.
అత్తలకు మధ్యన వచ్చిన కోడళ్ళకి కీడికి వచ్చింది పండుగ.
ఒకవేళ ఒక అత్తకు 5 కోడళ్ళు ఉంటే
ఇక ఒక్కత్తకు 5 కోడళ్ళు ఉండాలి, అల్లొకటి నీ అటువంటి శంకింది ఉండాలి. పోతే 100 రూపాయలు అంటే 2 కుడుకలు 2 రైక ముక్కలు తీసుకొచ్చి ఐదుగురు కోడళ్ళు 5 కుడుకలు 5 ఒక రైక ముక్కలు పెట్టి 5 5 25 దెబ్బలు కొడితే తుడుము కొడుతుంది పాడకి ఇక ఉంటుంది.
మరి ఇక్కడికి వచ్చిందో పండగ?
ఇక ఇవాళ వీళ్ళు విన్నారంటే రేపటి నుంచి అదే పండుగ మీద ఉండరు.
అత్తలు భయపడతారు కావచ్చు ఇప్పుడే. ఇక రాజా నచ్చిండు, కొత్త పండుగ తీసుకొచ్చిండని అత్తలు భయపడతారు కావచ్చు. ఇక కోడలు ఊరుకుంటారా? పొద్దు నుంచి ఇదే పని చేస్తారు. అయినా పర్లేదు రాజన్న, ఇంకా సులోచన ఉన్నా సులోచన.
ఓ బిడ్డ సులోచన చూడమైంది కదా, ఎక్కడ చూడమైందంటే ఇయో మరి ఈ గ్రామం లోపల ఇయో మరి ఒక మంచిర్యాల, మరి మంచిర్యాల గ్రామం లోపల సక్కడగల్లగా మదనయ్య గారి పేరు మీద కథ చెప్తారట.
అరే ఎక్కడ చూడవేందో. మంచిగా
ఆ కథ చూడవేంది బిడ్డ అడిగి.
మరి దాన్ని మునుగోడు పోతాడు.
నీ మిండడు పోతాడు.
అబ్బో పూరం నోరు కేసీఆర్ పోతారు
ఏ పైపు అనాలే.
కేసీఆర్ నల్ల పైపులో ఉన్నాయి అనాలే.
అంతేనా? మరి ఇంకా నీ ఇరువుల పరకల ఎక్కడ వాళ్ళని ఉన్నారా?
ఓ బిడ్డ నా ఎరకల నా పరకల ఒక్కలే ఉన్నారు.
ఎవరు?
వాళ్ళ ఇంటి పేరు తలుగోళ్ళు. ఓ తలుగుడు తన్నుడు పోషమ్మ వదినే అంటే అత్తే తలుగుతే తంత నీకింత వస్తుంది, నిన్ను పట్టుకొని పోతుంది.
అంటే నాకు పోసేది ఏందో
అరే బిడ్డ వాళ్ళ ఇంటికి ఎవరు వచ్చినది మర్యాద చేస్తుంది, అది ఇక ఛాయనో పాల పోతుంది, అవే తాగిపోవాలి.
పిలువా మరి?
పిలువు,
పిలుచుకో.
ఈ మంత్రసాని అత్తదో ఏమవుతుందో.
నువ్వు పిలువు.
ఓ తనుడు తనుడు పోషమ్మ వదినే.
ఏ ఊకో, నువ్వు ఏం మనిషివే?
ఎందుకో ఎందుకో
ఇది ఏం కాలం అనుకుంటావు? కంప్యూటర్ కాలం. కరెంటు వే కరెంట్ వచ్చి ఆలస్యం లేదు. ఓ ఇంత పొడుగు పట్టుకుంటుంది రిమోట్,
అంత పొడుగు అంత పొడుగు ఉంటుంది రిమోటు.
దాని టీవీ పెద్దది. ఆయన ఇంత పొడుగు రిమోట్ పట్టుకొని టీవీ కాడ కూర్చుంటుంది, లేనిపోని దిక్కువాల సీరియల్ చూస్తుంది. ఓ మొగళ్ళ రేకులట ఆడలు కాపురం అట.
అవి మొగలి రేకులు.
ఆ మొగిలి రేకులు అమ్మాయి కాపురము. ఓ ముద్ద మందారం అట నీ మందార సలగా ఉండా. ఓ కార్తీక దీపం అట నీ దీపం వెళ్ళు అనా.
కార్తీక దీపం మీద వంటలక్కది.
ఓ కార్తీక దీపం అట. ఓ కోడల కోడల కొడుకు పిల్లం అట. కోడల కొడుకు పిల్లం కాకపోతే మంది పిల్లం అవుతాయి.
కాదు కాదు.
వాళ్ళు ఎట్లా తీస్తారో వీళ్ళు ఎట్లా చూస్తారో జనాలు. జర గట్టిగా బిడ్డ.
పిలువు.
గట్టిగా విలువ అన్నా. ఓ తలుగుడు తన్నుడు పోషమ్మ వదినే. అత్తన్నా
బాబా జరూరి అంబులెన్స్ వస్తాను జరూరి.
ఓ కోలు నీ కోలు
దీని కొల్ల లంచ కొడుకు అది వచ్చినప్పుడు నువ్వు వస్తావురా, నీ బాటు వలిగిపో, నీ తరా తిరిగిపో, నీ ఎట్లా దాని అత్త వస్తుంది,
నీ అత్త కింద పోయిరా మరి.
దాని అత్త నీ నొట్టెనే వస్తుంది.
రావా పోషవాని గిరాకచ్చింది, తొందరగా రా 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 రా.
నా చూడు బావయ్యా.
బాగా ఆట నీ పాట.
చూడు బావయ్యా.
ఓ పోతే నీవంత ఊసిపోయింది కాదే,
ఊసిపోయింది చెప్పు దొంగలంటే.
మంచిగా కట్టుకోవచ్చు కదా, నీ అంత ఊసిపోతుంది కాదే.
నడుము చూడు
నడుము
నడుము చూడు నడుము చూడు నడుము చూడు నడుము చూడు నడుము కను పట్టాల చూడు.
నడు నడు.
మళ్ళా మళ్ళా
కాళ్ళు చూడు, కాళ్ళు చూడు, కాళ్ళు చూడు, కాళ్ళు చూడు, చూడు.
కట్టడి.
ఏళ్ళు చూడు, ఏళ్ళన్నో చూడు, ఏళ్ళు చూడు, ఏళ్ళన్నో చూడు, ఏళ్ళు చూడు, ఎల్లన్నో చూడు, ఎల్లకును ముంగురాలా చూడు.
దాన్ని చూడు, దాని అందము చూడు, కంకుల బన్న కింకిరి చూడు,
నీ ఆట నీ ఆట నీ పాట నీ చేతులు లోట.
ముక్కు చూడు, ముక్కన్నా చూడు, ముక్కు చూడు, ముక్కన్నా చూడు, ముక్కు చూడు, ముక్కన్నా చూడు, ముక్కు కొను ముక్కరా చూడు.
ఏది ముక్క?
ఎవరు బిడ్డ ఎవరు, ఎవరు బిడ్డ ఎవరు, ఎందుకు వచ్చినారు? నిన్న గొడవ బిడ్డ మీరు వచ్చినారు.
నవనాయ దేవుడా, నవనాయ దేవుడా, అవ ముఖం చూస్తే దొంగ కోల పట్టే జంగవిల్లి ముఖం అవ మూతి చూస్తే గ్యాస్ నూనె కదరా, అవ ఏళ్ళు చూస్తే అవ ఏళ్ళు చూస్తే అక్కడ
దేవుడా నీ అమోఘం దొంగ జగవెల్లి మోగం అమూతి చూస్తే అది గదలోనే అమ్మయ్యలో చూస్తే అమ్మయ్యలో చూస్తే అది ఎండ్రికాయ కొల్లు, ఎండ్రికాయ కొల్లు, అవకాలు చూస్తే అవకాలు చూస్తే అగ్ని విక్కిరి కాళ్ళు
చిన్నగా కొల్లు అవకాళ్ళు చూస్తే అవకాళ్ళు చూస్తే అక్కడ విక్రి కాలు అవ జయడాలు. ఓ పోరే, నీ ఉత్తేంటి కదా
ఏంది ఈ వస్తే వస్తే పుట్టెడు గల పెట్టేడు గలవి పో, పుట్టెడు గల పెట్టేడు గలవి.
పుట్టెంటుకలు కావా?
ఊరుకో పల్లెకు పోతే
అరే అవ్వ కాళ్ళు చూస్తే, అవ్వ కాళ్ళు చూస్తే అక్కడ విక్రి కాళ్ళు, నువ్వు అవ్వ ఏళ్ళు చూస్తే ఏంట్ర కాయా కొళ్ళు అవ్వ జయడా చూస్తే.
అవకాలు చూస్తే అవకాలు చూస్తే అగ్ని విక్కిరి కాళ్ళు అమ్మ ఎల్లో చూస్తే ఎండ్రికాయ కొల్లు
ఓ పోరే, నువ్వు ఉత్తే
ఏంది ఉత్తేనా ఉత్తేనే ఊరుగా పల్లెగా పోతే పెట్టుకుంటా, ఇంటికి వస్తే
మరి ఎప్పుడెప్పుడు పెట్టుకుంటావా?
తీస్తా పెడతాం.
తిట్టా పెడతా, తిట్టా పెడతా, తిట్టా పెడతా.
చిలుకోయడుంది, చిలుకోయ
అవ్వ జయడా కర్రె కుక్కతోగా కోలే ఉంది. ఈ ఊళ్ళో రైతులందరూ కారమే ఎడతాడు గీముగాని దుకాణం అందుకే
ఓ పోరియే,
బావా ఓ బావా
ఓ పోరియే, అక్కడ ఏం చేస్తున్నావు?
అవతలి పోతా లంచ కొడక.
వాళ్ళ చెమటగా మొగల మూట పోతారే అని కొట్టుకుపోతారల్లా ఇట్లా.
పోసుకుంటే పోసుకుంటారా?
అంటే నీ భార్యనా పోసుకొని పోసుకొని వచ్చడానికి దొంగ.
అవి పెద్ద
ఇగో ఇక్కడ మీ ఎత్తావా ఎత్తావా?
ఎద్దవా
ఇగో ఇక్కడ మీ ఇన్నా ఉందా కమ్మాని పట్టుకోవాలి.
ఇన్నవా
చిన్నమ్మ కాదే, చిన్నమ్మ పిన్ని.
చిన్నమ్మా.
సరే పోసి ఒకసారి ఈ ముఖం కాడ చూపి, నీ ముఖం చూపి అటు. ఈ గాడిద మనిషి అరే గద్ద పిట్టరా గుద్ద పిట్టరా ఈ పెద్ద పిట్టరా? మరి తొందరగా పోదాంపా, తొందరగా పోదాంపా దర్శన బయటికి.
గుంపు గుంపు చిందాల
అరే
గుంపు గుంపు చిందాల నా గుంపు చిందాల.
అరే ఇడికి దగ్గర నేరియారా ఏడంట వచ్చిన నేరియారా నెత్తికి దక్కిన నేరియారా ఎదిరో తిరిగిన నేరియారా నేను సుఖవాడు పెట్టుకొని నేరియారా తురిగిన నేరియారా మా బావకు సుబ్బలకు నేరియారా సుఖవాడు నేరియారా. అరే గుంపు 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 గుంపు. అరే గుంపు గుంపు చింతాల నేరియారా నా గుంపు చింతాల నేరియారా. గుంపు గుంపు చింతాల నేరియారా నా గుంపు చింతాల నేరియారా. అటునా నేను ఎంతమంది వెనుకొని నేరియారా అడిగిన నేరియారా. అరే గుంపు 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 డీజే డీజే ఇట్లా ఇట్లా కుంకుమ చింతల నేరియాల, నగుమ చింతల నేరియాల, కుంకుమ చింతల నేరియాల, ఈడికి దగ్గర నేరియాల, ఎడికి వద్ద నేరియాల. ఈడికి దగ్గర నేరియాల, ఎడికి వద్ద నేరియాల. ఇక్కడ ఉంది మా దొరసాని.
ఎక్కడ ఉన్నావా?
ఇక్కడనే.
ఇక్కడ ఉందా?
ఇక్కడే ఉంది. మెల్లగా కూర్చో,
కూర్చో బిడ్డ, కూర్చో.
మెల్లగా కూర్చో. ఏమి తిన్నావా పోసి?
ఏం పప్పుచారు. పప్పుచారు నిన్న.
అంతేనా?
కన్నతల్లి మరాని కాదురో.
చిన్న
తల్లి లేని పిల్లలు కల్లాడుతున్నది. అయ్యో అమ్మో మా అమ్మలారా,
అలా పట్టు, అటు చూడు,
అమ్మో మా అమ్మలారా, అవును నేనేమో చేతుమాయమ్మ. ఓ రాముడు నేనేమో చేద్దాం.
కొట్టు.
రాముడు నేనేమో చేద్దాం, శివదేవుడు నేనేమో పోతుమాయమ్మ.
రాముడాని ఏదో శివదేవుడాని మాయమ్మ.
దూరవార చూడరమ్మా,
కొట్టు.
దూరవార చూడరమ్మా, నా దుఃఖాల బాబాయ్ కమ్మోయమ్మ. మంత్రజాల వివరమ్మా.
కొట్టు కొట్టు డీజే టిల్లు, ఆ డీజే టిల్లు కొట్టు కొట్టు డీజే కొట్టు, డీజే టిల్లు కొట్టు కొట్టు డీజే కొట్టు
కోడి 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 కొట్టు, కోడి మంచి కొట్టు. ఏయ్, కొట్టు కొట్టు కొట్టు, ఆపకు ఆపకు ఆపకు, కొట్టు.
కొట్టు
ఇదే మా మరిది.
కొట్టు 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 డీజే
ఓ మనిషి, ఏ పిల్ల మంచి కొట్టు.
డీజే కొట్టు.
ఈ అడవంగ మీద తగాడు చూడ. నువ్వు రోజు ఇంకా ముందున్న తీరాదు.
వాళ్ళ అంజే కొడతారు, వాళ్ళ అంజే కొడతారు కదా.
ఓ లంచ కొడుక.
కరెక్ట్ కరెక్ట్. నీళ్ళు పెడతారు తర్వాత.
రాముడు నేనేమి లేదు.
కొట్టు కొట్టు. మామూలు
ఏ నీ అవ్వ.
నీ తలపండు వల్ల నీ దినాలు కాదు, నీ వారాలు కాదు, నా తీరు.
దాన్ని
నీకు సిగ్గు లేదా?
నీకు సిగ్గు లేదా? నీకు మానం లేదా?
నువ్వు కొట్టుకో.
ఇగో నీకు పెళ్ళయిందా?
నీ పేరు పేరు శివ. నువ్వు దాని మాట నువ్వు కొట్టుకో.
అరే కొట్టు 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 డీజే కొట్టు,
అట్టగా
డీజే టిల్లు కొట్టు కొట్టు.
అది పని చూసుకో. కొట్టు కొట్టు.
అరే కొట్టు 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 డీజే కొట్టు, కొట్టు. పెళ్ళైనాడు.
నీకు పెళ్ళయిందా?
నీకు పెళ్ళైందా? నన్ను చేసుకుంటావా?
ఎప్పుడు నువ్వు బడికి పోతున్నావా? ఎన్నో క్లాస్ ఇప్పుడు? Fourth class. మీ భలే టీచర్ ఉందా? ఎప్పుడైనా I love you అన్నావా? రేపు భలే I love you teacher Anu.
Oh I love అన్నావు నీకు ఈపు వాళ్ళ కొడుతుంది. ఆ కొట్టు.
ఇప్పుడు ఇవాళ అవుతుందా? మరి దీంతో నన్ను I love you అని దాన్ని నన్ను టీచర్ అంటావా?
ఓ రాజన్న, నీకు అర్థమవుతున్నా? ఆమెని I love you అంటే వాళ్ళ అవ్వ పుట్టడు సంబరపడుతుంది అక్కడ మందిలో కూర్చొని.
ఎందుకో నువ్వు కొట్టుకో.
అబ్బో నాకు ఎంత మంచి కోడలు వస్తుంది సంబరపడుతుంది.
అయ్యో రావణాని ఏమి రావణాని
శివదేవుడా నేను వదుమాయమ్మ.
ఆ తల్లి మాట కొడుకు పుట్ట గడియలు మరి ఏమైతుంది? వారి కొడుకు పుట్టి గడియలో బాగా కొడుకు పుట్టి గడియలో అయ్యా పుయ్యని మా అయ్యా మావిలన్నీ మా అయ్యా ఇంటిగా బియ్యలు కలుగున్నాయి డబ్బులున్నారు పిల్లలైతే ఓరే కుడి పక్కన చేసేనా ఏ పక్కన కుడి చేసేనా ఓ పదం ఎందుకు రాపేనా కుడి పాదం పొట్టలు రాపేనా పొట్టగా ఓరే పొట్ట వలిగింది. తల్లి కొడుకు కొడుకే ఉంటేనా ఎవరే చూస్తా ఉన్నారు. దాసి బిడ్డలు కల్లా ఉంది, దాసి బిడ్డలు కల్లా ఉంది.
ఇక వారి వారు చూస్తా ఉన్నారు. అరే దాటి బిడ్డలు చూస్తా ఉన్నారు, ధర్మకాంతలు చూస్తా ఉన్నారు. లాలు పోయారే అమ్మా నీళ్ళు పోయారు,
నీళ్ళు పోయారు.
లాలు పోసి నీళ్ళు పోసి తలిగియారే అమ్మా దేవుకి వారు.
అబ్బబ్బా, కన్న తల్లి వరాలి దేవికి మొదలుగా ఇద్దరు బిడ్డలు పుట్టినారే. ఆ ఇద్దరు బిడ్డలు పుట్టిర్రు. పెద్ద బిడ్డ అరుణవాది దేవి, చిన్న బిడ్డ కరుణవాది దేవి. ఇద్దరు బిడ్డలు పుట్టింది కానీ నచ్చిన ఎక్కబోయే కొడుకులే అని
ఇది కాదురా గదిరా
ఆ గుడి వేడి పోత భగవంతుడు మాత్రం చూడు కొడుకు బాగా వచ్చిండు. తల్లికి కొడుకు పుట్టిండు.
ఫోన్ రా ఫోన్.
ఇవాళ నా కొడుకు పుట్టిండు, నాకు రాజ్యం తక్కువ లేదు, దేశం తక్కువ లేదు, తక్కువ లేదు, బంగారం తక్కువ లేదు. కొడుకుని చేత పట్టింది అంటూ వామిది పుట్టు వామిది పులిమాయ కొమ్మలతో పుట్టుమాయ తీసింది. ఆ కొడుకుని ఎత్తుకోని 21 దినాల మాత్రం ఇంట్లోకి వచ్చాను. నా కొడుకు మాత్రం చూడు కీడు పుట్టిందా మేలు పుట్టిందా అని బ్రాహ్మణుల మధ్యలో చేసింది. ఆ బ్రాహ్మణులు మాత్రం రానే వస్తున్నారు. రాజు మాత్రం కచ్చిన విన్నున్న రాజు మాత్రం మొదలు చేసింది. ఆ ఒక్క
ఆనాడు హరరే రాఘవ రామచంద్రవేణి మరిగా తల్లికి ఒక కొడుకు పుట్టినరుడుతోనే రాజు ఒక్క సుందరశీల మహారాజు సంబరపడతాడు. అబ్బబ్బా, ఇప్పటికే నాకిద్దరు బిడ్డలురా. పెద్ద బిడ్డ కరుణావతి, చిన్న బిడ్డ కరుణావతి. ఇద్దరు బిడ్డలు ఉండంగా మళ్ళీ నాకు కొడుకు పుట్టిండు. ఇప్పుడే ఇంటికి పోతా, నా కొడుకు ముఖం చూసుకుంటానా అని రాజు ఎట్లా పోతాడు? అవురా రాజు బయలుకెళ్ళిండు. రాజు పోతా ఉంటేరా రాజు మంద వెలుగు, రాజమంద వెలుగురే దేశమంతా వెలుగురే వాడ వాడలెల్లిండు అన్ని వాడలెల్లిండే వాడ వాడ కత్తాడు రామా. రాజు ధన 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 అనుకుంటూ ఇంటిలో ఇళ్ళ కత్తిండు రాజు. తన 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 అనుకుంటూ రాజు ఇంటిలో ఇల్లు కత్తుడుతోనే తల్లి ఒక సూశీల రాని బిడ్డని తీసి కొడుకును తీసి భర్త చేతికి ఇచ్చింది. రాజు కొడుకు ముఖం కళ్ళ చూస్తాను. అబ్బబ్బా, కొడుకును చూడబోతే ఎట్లా ఉన్నాడు రా. నాగలికేమంటాడు వంక కొడవలికేమో బిడి వంక వడి వంక లేని సుందరరాముడు నా కొడుకు కథకామి మధురూపును ఓర్వడు వయ్యారు ముద్దు గుమ్మ సుక్కల్ల చక్కదనం రింగులెంటికలతోని ఆరెద్ర పురుగు ఓలింగరం జ్యోతి ఓలింగరదే కళ్ళల కలవరేక పండ్ల పరసవేని వీపుల వింజమాల బొడ్లమ్మ భోగమ్ము కాల పిల్లగాన్ని చూస్తాను, సంబరపడతాను, సంతోషపడతాను, ఆనందపడతాను, సంబరపడతాను. అంటే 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 మనం అవుతూ రోజులా ఈ రోజులా గడిలా ఈ గడిలా గంట 5 గంట 1 నిమిషం ఆగాలి. 21 దినం దగ్గరికి వచ్చింది. 21 దినం నాడు పురుడుదానం, పుణ్యదానం, వాగుదానం, గోగుదానం, బట్టదానం, భాగ్యం దానం, స్వర్ణమనగా బంగార దానం. ఇలా నా కొడుకు పేరు పెట్టాలి రా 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 అంటే నా కొడుకు రౌతైపోతాడు, పోరా పోరంటే నా కొడుకు పోరడైపోతాడు. రాజు ఒక్క సుందరశీల మహారాజు ఉల్ల పన్న ఉత్తరాలు పల్ల పన్న పత్రాలు పంపిండి. ఊళ్ళకెళ్ళి ప్రజలకెళ్ళి ఎంతో మంది ప్రజలు వస్తారు. వచ్చే ప్రజలు ఒళ్ళు వస్త్రాలు పట్టు భోజనాలు దానం చేస్తారు. రాజు ఒక్క సుందరశీల మహారాజు పంతులూరి పట్టణమే బ్రాహ్మణ పిలిపించి చేర్చిన బ్రాహ్మణ కూర్చున్న కుర్చీ లేదు, మరియు మెత్తలేదు, తూములకి చేతుల మధ్య ఆకలికి చాలు తలుగు వాళ్ళ కడుపు చల్లదనం చేసిండు. అయ్యా బ్రాహ్మణస్థంలో అలా నా కొడుకు పేరు కూడా బలం చూడమన్నప్పుడు వచ్చిన బ్రాహ్మణ తెచ్చిన పంచంగల్ల కట్టలు పాలనేత్రుల కడిగి చూసిండ్రు. ఓ రాజా సుందరశీల మహారాజు, ఇవాళ నీ ఇద్దరు బిడ్డలు ఎట్లా ఉన్నారో నీ కొడుకు కూడా అదే ప్రకారంగా కీలు పుట్టలేదు, కీలు వార్త కాదు, మేలుకే పుట్టిన మేలు వార్త చూసినట్టు ఉంది, సూర్యాయ బలం చెప్పినట్టు ఉంది, చంద్రాయ బలము. మీకు నచ్చిన పేరు పెట్టుకోవయ్యా. అవి తల్లిదండ్రుల పేరు పెట్టి పిలిచిన సభలోకులు పిలిచినడుతూనే ఆనాడు ఒక రే బ్రాహ్మణుల కాలువకి బ్రాహ్మణులకు తగిన సంభాషణ ఇచ్చి బ్రాహ్మణుల సాగదోలిండ్రు. నా కొడుకు పేరు పెడతానన్నాడు.